మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. నయనికి నిజం చెప్పడానికి వచ్చిన హర్షని తిలోత్తమ అద్దంలో చూసి ఆత్మ అని గోల చేయడంతో ఇవాళ ఎపిసోడ్ ఆసక్తికరంగా ఉంటుంది. నయని హాసిని మాట్లాడుకున్న వీడియోని సుమన చూస్తుంటుంది. విక్రాంత్ వచ్చి ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. సుమన ఏం సినిమా అని కవర్ చేస్తుంది. విక్రాంత్ నయని వదిన హాసిని వదినలు మాట్లాడుతున్నట్లుందని ఫోన్ ఇవ్వమని సుమనని అడుగుతాడు. ఫోన్ లాక్కునే టైంలో తిలోత్తమ వల్లభ వస్తారు. తిలోత్తమ ఫోన్ ఇవ్వు తీసుకొని నయని హాసినిలు గాయత్రీదేవి గురించి మాట్లాడుకోవడం వింటుంది. అప్పుడు విక్రాంత్, పెద్దమ్మ వచ్చిందని నీకు కూడా తెలుసు కదమ్మా, మరి నువ్వెందుకు మేనేజ్ చేశావు? వల్లభ అంటాడు, మమ్మీకి ఆత్మ కనిపించదు కదరా. అప్పుడు తిలోత్తమ, కనిపిస్తుంది, ఆత్మని చూడాలి అంటే అక్కడ ఉండాలి, గాజు వస్తువన్నా సరే నేను చూడగలను అంటుంది. ఇది ఎప్పటి నుంచి అత్తయ్య అని సుమన అంటుంది. సర్పదేవికి వెళ్ళి వచ్చిన తర్వాత మా అమ్మకు వచ్చిన శక్తులు అన్నీ ఇన్ని కావు సుమన అని అంటాడు వల్లభ. అప్పుడే హర్ష అక్కడికి వస్తాడు. నయని ఇంటికి వచ్చి, అక్క నిన్ను వెంటనే కలిసి విషయం చెప్పాలనిపించింది, మంత్రాలక్క వచ్చిందక్క, బయట కారులో ఉన్నారు అని హర్ష అంటాడు. గంటలమ్మ మళ్ళీ ఎందుకు వచ్చింది అని నయని అంటుంది. ఆ మంత్రాలమ్మ వచ్చేది ఆత్మని పట్టుకోవడానికి అక్క అని అంటాడు. ఈ ఇంట్లో ఉన్న ఆత్మను బట్టి బంధించడానికి ఈసారి గట్టిగానే నిర్ణయించుకుని వచ్చింది గంటలమ్మ అని సుమన అంటుంది. అప్పుడు విశాల్, అయ్యో గాయత్రి పాప ఎక్కడుందో ఏంటో, గదిలో పెట్టి గడియ పెట్టినా బాగుండు, వెళ్దామంటే ఈలోపు వీళ్ళే వచ్చేలా ఉన్నారే అని అనుకుంటాడు. గాయత్రి అమ్మగారి ఆత్మ పట్టి బంధించాలని ఎందుకు ఈ విష ప్రయత్నాలు అని నయని అంటుంది. అప్పుడు తిలోత్తమ, ఆత్మలకు విమోచనం కలిగించకపోతే భూమి మీదే నరకం అనుభవిస్తాయంట. అమ్మ మా అమ్మ బతికున్నప్పుడే స్వర్గం అనుభవించింది, అలాంటిది చనిపోయిన తర్వాత ఎందుకు నరకం అనుభవిస్తుంది అని విశాల్ అంటాడు. అప్పుడు గంటలమ్మ, ఆత్మగా మిగిలిపోవడం అంటే నరకమే కదా అని అంటుంది. హర్ష, గంటలమ్మ వారికి నేను ఇక్కడ ఉన్నానని తెలిస్తే నన్ను పట్టుకెళ్ళిపోతారేమో అని అంటాడు. నా బిడ్డగా పుట్టిన తర్వాత ఆత్మ గురించి అనవసరం అని నయని అంటుంది. సుమన, మా అక్క బిడ్డను కని ఏడాదిన్నర అయింది, అయినా బిడ్డ రాకుండా ఆత్మ వస్తుంది అంటే ఆ బిడ్డ సజీవంగా లేదు అని ఒప్పుకోవాలి కదా అంటుంది. అప్పుడు విశాల్ ఒప్పుకోం అని అంటాడు. సుమన, ఏదో ఒకటి తేల్చుకుంటే తప్ప ఎదురు చూపులకు నిరీక్షణ తప్పదు అని అంటుంది. ఆత్మ ఇక్కడే ఉంది అని గంటలమ్మ అంటుంది. చూడండి, మీకు డబ్బులు కావాలంటే చెప్పండి, అంతేకాని ఇలా ఇంటికి వచ్చి భయానికి గురి చేస్తే బాగోదు అని విశాల్ అంటాడు. నాకు ఆస్తులు ఇచ్చినా తీసుకోను, ఆత్మనే తీసుకెళ్తాను అని గంటలమ్మ అంటుంది. తీసుకెళ్ళు, ఆత్మలు అంటే వీళ్ళకి అంగడిలో సరుకులు అనిపిస్తుందేమో, చూడండి మిమ్మల్ని చూడగానే వణికిపోవడానికి గాయత్రి అమ్మ చిన్నపిల్ల కాదు. ఆ తల్లి జోలికి వెళ్తే మీకే నష్టం. అమ్మవారు నా దృష్టిలో మరో అమ్మవారు అని నయని అంటుంది. అప్పుడు తిలోత్తమ అక్క ఆత్మకు శాంతి కలగాలి అంటే విముక్తి కలగాలి అని అంటుంది. గంటలమ్మని అనుమానిస్తున్నారు, ఆత్మను చూపిస్తే అప్పుడు నమ్ముతారు కదా అని గంటలమ్మ అంటుంది. గంటలమ్మ తమలపాకు చేతిలో పెట్టి మంత్రాలు చదువుతుంది. ఆకు కింద పెట్టగానే ఆకు నేల మీద పాకుతూ వెళ్తుంది. ఇంతలో గాయత్రి పాప చున్నీ ఆకు మీద పడుతుంది. ఇంతలో గాయత్రి పాప కిందకి వస్తూ ఉంటుంది. ఆకు మీద ఉన్న చున్నీని గంటలమ్మ తీయడానికి వెళ్తే దాని మీద గాయత్రి పాప కాలు పెడుతుంది. గంటలమ్మ చున్నీ లాగలేకపోతుంది. ఏమైందని పైకి చూస్తే గాయత్రి పాపను చూసి షాక్ అయిపోతుంది. నయని వచ్చి పాపను తీసుకుంటుంది. అప్పుడు విక్రాంత్ అంటాడు, గంటలమ్మ గంటలకు సౌండ్ రాలేదనుకుంటా అని అంటాడు. అప్పుడు సుమన ఏంటి ఆ అంటుంది. గంటలమ్మ గాయత్రి పాప గురించి చెప్పబోతే అద్దంలో తిలోత్తమ హర్షను చూసి ఆత్మ అని అరుస్తుంది. దీంతో ఇవాళ ఎపిసోడ్ పూర్తయిపోతుంది.